మన నమ్మకం ఏంటంటే, ప్రభువా నేను నిత్య జీవితం కోసం నమ్మాను, నీ నీతిని నీ రాజ్యాన్ని మొదట వెదుకుతున్నాను, ఇక్కడ ఉన్నవి ఏవైతే ఉన్నాయో నా అవసరాలు అవి నువ్వు చూసుకుంటావనే విశ్వాసం నాకుంది. కానీ వాటి కోసం నేను నిన్ను నమ్మలా. కేవలం అవసరాల కోసం నమ్మడం వేరు, నేను నీతిని రాజ్యాన్ని వెతుకుతూ ఉండగా నా అవసరాలు తీరడం వేరు. రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది, రెండు ఒకటి కాదు. ఇక్కడ అవసరాలు తీరుతాయండి, అక్కడ అవసరాలు తీరుతాయండి అని మీరు సిమిలర్గా చూడకూడదు. ఇక్కడ అవసరాలు తీరవు, ఎందుకంటే అసలు నీది విశ్వాసమే కాదు. ఇక్కడ ఆయన నుంచి నీకు ఎలాంటి సహాయం రాదు. అందుకే మాయగాళ్ల మాయ మాటలు నమ్మొద్దని చెప్తున్నాను. అప్పుల బాధల, కుటుంబ సమస్యల, తీరని రోగాల అయితే ప్రభు దగ్గరికి డైరెక్ట్ వచ్చేయండి, మా ద్వారా ప్రభు మేలు చేస్తాడు, మా చర్చికి రండి, మేము ప్రార్థన చేస్తే ప్రభు మీకు అది చేస్తాడు ఇది చేస్తాడు, గాలి మాటలు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే మీకు పునాది సరిగ్గా అట్లేదు. దొంగ బిల్డర్లు, బిల్డర్లే దొంగ బిల్డర్లు. మీరు ఏదైనా రాజమండ్రిలో ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నప్పుడు బిల్డర్ ఎలాంటి వాడని అడుగుతారా అడగరా? అదే కడితే వారానికే కూలిపోద్ది అంటే కొంటారా? ఆ గొప్ప బిల్డర్లు అంటే గోడలు రాలిపోతుంటాయి, ఇటుకలు ఊడిపోతుంటాయి, స్లాబ్ నుంచి మొక్కలు పడిపోతుంటే మీరు బెడ్రూమ్లో పడుకుని ఫ్యాన్ వేయగానే పైనుంచి 4-5 మొక్కలు, ముఖం మీద మొక్క, పొట్ట మీద మొక్క, కాళ్ళ మీద 4 మొక్కలు పడిపోతాయండి. అంత బాగా కడతాడండి బిల్డర్ అంటే ఇంకెవడైనా కొంటాడు వాడి దగ్గర? అసలు అలాంటి వాడిని మేస్త్రికి ఎవడైనా పెట్టుకుంటాడా? అని ఈరోజు క్రైస్తవ సమాజం ఎంత దరిద్రంగా తయారైందంటే వాళ్ళు ఎవరైనా మనకు అనవసరం అండి, హంగులు ఆర్భాటాలు చూపించి మాయబోధ, మోసపూరితమైన బోధలు చేస్తుంటే వాళ్ళ వెంటబడి పరుగులెత్తుతున్నారు తప్ప అది సత్యమా కాదా, వాస్తవమా కాదా, నిజమా అబద్ధమా, పునాది ఎలా వేస్తున్నాడు, ఈ పునాది మనల్ని పరలోకానికి నడిపిస్తుందా నడిపించదా, ఈ బోధ సరైనదా కాదా, ఇంగిత జ్ఞానం లేదు చాలామంది క్రైస్తవులకి ఈరోజు. అందుకే మోసపోతున్నారు చాలామంది. మోసపోవడానికి గల ప్రధానమైన కారణం అదే. ఏ చర్చ అయితే లేండి చర్చే కదా, ఏ బోధకుడైతే లేండి బోధకుడే కదా, ఏ హోటల్ అయితే లేండి కాలే కడుపుకు మండే బూడిద, ఏ హోటల్లో తింటే ఏముందలేండి తిండే కదా అంటే కుదరదు. ఆరోగ్యకరమైనది అనారోగ్యకరమైనది రెండు ఉన్నాయి. అందుకే హితబోధ అన్నాడు. హితబోధకు పుట్టినోట్లో వ్రాయబడిన మాట ఆరోగ్యకరమైన బోధ, స్వచ్ఛమైన బోధ, కల్తీ లేని బోధ, ఉన్నదున్నట్టుగా మాట్లాడే బోధ, మనల్ని ప్రేమించి మన కోసం చేసే బోధ, బోధించేవాడి కోసం చేసుకునే బోధ కాదు, వింటున్న మన కోసం చేసే బోధ. అది మనకి కావాలి. దానికోసం ఎంత దూరమైనా వెళ్ళాలి అనే తపన తాపత్రయం క్రైస్తవ్యంలో ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు వాళ్ళ ఆత్మీయ జీవితాలు బాగుపడతాయి, పరలోకంలో దేవుడు సంతోషిస్తాడు.